లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలను చదువుతున్నారా? అయితే ఎక్కువగా విసుగు చెందించకుండా, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఇదివరకు లలితా సహస్రనామాల్లో 74 శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 75వ శ్లోకంలో అమ్మ యొక్క స్వరూపాన్ని ఏ విధంగా వర్ణించారో తెలుసుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని. విశ్వాధిక అనగా విశ్వానికి అధికురాలు, అంటే ఈ సమస్త విశ్వానికి అమ్మ అధికురాలు, అందరికంటే ఎక్కువ ఉన్నత స్థానాన్ని ఆక్రమించింది. వేద వేద్య, వేదముల ద్వారా తెలియచేయబడినది. వేద విధుల ద్వారా, వేదముల ద్వారా. వేదాల రాశి అంటేనే అది అనంతం, ఎవ్వరు కూడా నేర్చుకోలేరు. వేదాల రాశి అనంతముగా ఉంటుంది. ఎన్నో లక్షల జన్మలు ఎత్తినా సరే వేదాలను నేర్చుకోలేరు, అవి అనంతం. అటువంటి వేదముల ద్వారా అమ్మ తెలియచేయబడింది. వింధ్యాచల నివాసిని అంటే వింధ్యాచలం, వింధ్య పర్వతం యొక్క ప్రాంతాలలో నివసించడానికి అమ్మ ఎక్కువగా ఉంటుంది. అంటే వింధ్యాచల నివాసిని అంటారు కానీ అమ్మ అందరి హృదయాల్లో ఉంటుంది. విధాత్రి అంటే విధాత. విధాత అంటే విధానమును చేయునది విధాత్రి. వేద జనని, వేదములకు తల్లి. వేదములే అనంత రాశి, అవే రాశి పోసిన అనంతమైన జ్ఞాన కని వేదములు. అటువంటి వేదాలకు అమ్మ జనని. వేదాలు అమ్మ నుంచే జనించాయి. విష్ణుమాయ, విష్ణుమాయ యొక్క స్వరూపము కలిగినది. అంతా వైష్ణవ మాయ అంటారు కదంటే విష్ణుమూర్తి యొక్క ఈ మాయా ప్రపంచంలో ఉన్నది అమ్మ అని అర్థము. విలాసిని, విలసిత వదనము కలిగి ఉంటుంది. విలాసిని అంటే సంతోషానికి వీటికి స్వరూపంగా ఉంటుంది అని అర్థం. ఈ విధంగా 75వ శ్లోకంలో అమ్మ యొక్క స్వరూపాలని ఈ విధంగా వర్ణించడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. శ్రీ మాత్రే నమః.